హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం ఇంట్లోనే milk facial ఏ విధంగా ఫేస్కి అప్లై చేసుకోవాలి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలి మొత్తం మనం ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా milk facial ప్రిపేర్ చేసుకోవటానికి మనకి మిల్క్ తీసుకోవాలి. మిల్క్ను one or two tablespoon అయితే తీసుకోండి. పచ్చివి తీసుకోండి, రా మిల్క్ అయితే తీసుకోండి. మిల్క్ మన ఫేస్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. మిల్క్ మన ఫేస్కి అప్లై చేసుకోవటం వల్ల మన స్కిన్ హైడ్రేషన్ ఎక్కువగా ఉంటుంది. మిల్క్లో మనకి ఎక్కువగా లా lactic acid ఎక్కువగా ఉంటుంది కాబట్టి మన స్కిన్ మీద ఉన్న డెడ్ సెల్స్ని ఈజీగా రిమూవ్ చేస్తాయండి. అంతేకాకుండా విటమిన్లు, మినరల్స్ ఎక్కువగా ఉండటం వల్ల మన చర్మం ఎప్పుడు కూడా స్మూత్గా, ఫెయిర్నెస్గా కనిపించడానికి మనకి మిల్క్ అయితే యూజ్ అవుతుంది. అయితే milk facial ప్రిపేర్ చేసుకోవటానికి మనకి ఓన్లీ త్రీ Ingredients అయితే సరిపోతాయండి. ఒకటి మిల్క్ తీసుకోండి, ఫస్ట్ పచ్చి పాలు తీసుకోండి, తర్వాత హనీ తీసుకోండి, తర్వాత రోజ్ వాటర్ తీసుకోండి. ఇవి మూడింటిని కూడా ఒక బౌల్లో యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. అదే విధంగానో తెలుసుకుందాము. ముందుగా ఒక బౌల్ తీసుకోండి. ఆ బౌల్లోనికి మిల్క్ యాడ్ చేసుకోండి, టూ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి అండి. తర్వాత హనీ యాడ్ చేసుకోండి, ఒక వన్ టేబుల్ స్పూన్. నేను ఫ్రిడ్జ్లో పెట్టిన హనీ కాబట్టి మనకి గడ్డగట్టిపోయింది. తర్వాత one tablespoon rose water తీసుకోండి. ఇవి మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసుకోండి కలిసే విధంగా. ఈ facial ని ఫేస్కి అప్లై చేసుకోబోయే ముందుగా ఏదైనా టోనర్తో కానీ లేదా రోజ్ వాటర్తో కానీ ఫేస్ మొత్తాన్ని కూడా కాటన్ ప్యాడ్ కానీ కాటన్ బౌల్ కానీ తీసుకొని వాళ్ళు తీసుకొని మొత్తం కూడా క్లీన్ చేసుకోండి. ఫేస్ అనేది ఎక్కడ కూడా డస్ట్ అనేది లేకుండా క్లీన్గా ఫేస్ అనేది క్లీన్ చేసేసుకోండి. క్లీన్ చేసుకున్న తర్వాతే మనము ఈ milk facial ఫేస్కి అప్లై చేసుకోవాలి. తర్వాత ఇవి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వీటిల్లోనికి కాటన్ ప్యాడ్ కానీ కాటన్ బౌల్ కానీ యాడ్ చేసుకోండి. డిప్ చేసేసి దాంట్లో ఉంచిందండి. ఒక టూ are three minutes ఉంచి మిల్క్ మొత్తం కూడా మనకి అబ్జర్వ్ చేసుకుంటుంది. అబ్జర్వ్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ మనము ఫేస్ క్లీన్ చేసుకొని ఉంచుకున్నాం కాబట్టి కొంచెం కొంచెంగా మిల్క్ తీసుకుంటూ ప్యాడ్తో మన ఫేస్ మొత్తాన్ని కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు లేదా పదిహేను నిమిషాలు ఫేస్ మీద వదిలేసేసేయండి. వదిలేసిన తర్వాత మన ఫేస్ ఇంకా గ్లోయింగ్గా కనిపించడానికి, ఫెయిర్నెస్గా కనిపించడానికి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత స్లోగా మసాజ్ చేసుకోండి. ఈ మిల్క్తోనే ఫేస్ మొత్తం కూడా స్లోగా మసాజ్ చేసుకోండి. ఈ విధంగా చేసిన తర్వాత క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకొని ఏదైనా మంచి క్లాత్తో ఫేస్ మొత్తాన్ని కూడా రిమూవ్ చేసుకున్న తర్వాత, వాటర్తో రిమూవ్ చేసిన తర్వాత ఏదైనా మీకు డైలీ యూజ్ చేసుకునే మాయిశ్చరైజర్ ఏదైనా ఉంటే మాయిశ్చరైజర్ అప్లై చేసుకోండి.
మీకు ఇష్టమైన మాయిశ్చరైజర్ ఏదైనా పర్వాలేదు. మనం ఈ విధంగా వారానికి టూ టైమ్స్ చేసామంటే వారానికి రెండు సార్లు మనకి facial చేసుకున్నాము అంటే కనుక మన స్కిన్ ఎప్పుడు కూడా ఫెయిర్నెస్గా కనిపిస్తుందండి అండ్ గ్లోయింగ్గా కనిపిస్తుంది. దీంట్లో మిల్క్ ఎక్కువగా lactic acid ఉండటం వల్ల మన స్కిన్ ఎప్పుడు కూడా ఎక్స్పోలియేట్ అయ్యి మన స్కిన్ ఎప్పుడు ఫెయిర్నెస్గా కనిపిస్తుంది. నేనైతే హ్యాండ్ మీద అప్లై చేసి చూపిస్తున్నాను. హ్యాండ్ మీద అప్లై చేసి చూపించిన తర్వాత నేను ఒక టెన్ ఆర్ ఫైవ్ మినిట్స్ ఉంచి తర్వాత మసాజ్ చేసుకొని రిమూవ్ చేసుకున్నాను. ఈ విధంగా చేసుకోండి ఫేస్ మీద అయినా కానీ. ఈ విధంగా చేయటం వల్ల మన ఫేస్ మీద ఉండే యాంటీ బ్యాక్టీరియల్ ఎక్కువగా ఉన్నా కానీ ఇవి మొత్తం కూడా రిమూవ్ అయిపోతాయి. స్కిన్ మీద ఉన్న డెడ్ సెల్స్ అన్నీ కూడా రిమూవ్ అయిపోయి మన స్కిన్ ఎప్పుడు గ్లోయింగ్గా ఉంచడానికి చాలా హెల్ప్గా ఉంటుంది ఈ facial. మనము ఈ విధంగా ten minutes or five minutes ఉన్న తర్వాత మనం ఈ విధంగా మసాజ్ చేసుకోవాలండి. హ్యాండ్ మీద చూపిస్తున్నాను కదా, ఆమె అలా స్లోగా ఫేస్ మీద మసాజ్ చేసుకోండి. మసాజ్ చేసుకున్న తర్వాత వాటర్తో క్లీన్ చేసుకొని ఒక మంచి క్లాత్ తీసుకొని రిమూవ్ చేసుకున్న తర్వాత మాయిశ్చరైజర్ అప్లై చేసుకోండి. వారానికి టూ టైమ్స్ ఈ విధంగా చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.